వాళ్ళ నగరంలో ఉన్నారు.
మేర కొడుకులమ్మా వారు నగరంలో ఉన్నారు.
అమ్మ పెళ్లి కార్యానికి
ఆహా.
నా కొడుకులు పెరిగే ఉన్నారు.
పెళ్లి కార్యానికి వారు అట్ట పెరిగి ఉన్నారు.
పడుకు మీరే నా కొడుకులు
ఆహా.
వాళ్ళకి 12 సంవత్సరములు.
మేర కొడుకులు
ఓయమ్మా.
12 సంవత్సరములు.
అమ్మా, నా కొడుకులకి
ఆ. ఆ.
పెద్దోడికి
ఆ.
పెళ్లి చేయాలని నా కోరిక.
ఆ.
ఉంటామో పోతామో, ఒక్క బిడ్డ బాసివన్నా చూడాలి కదా.
ఆ. ఆ. ఆ.
పెద్ద కొడుకు పెళ్లి చేద్దామని నేను
ఆ. ఆ.
7 గడియలు
ఆ.
ఈ రూపము నేను పడమారి నేను గొల్ల వేషం దాల్చుకున్నాను.
ఆ. ఆ.
ఒరేసే తల్లి తరి దేవి
ఓ.
పాలు పిండను.
ఎర్రానా వరేసే తల్లి తరదేవి ఏనూరు యావుల పాలు పిండెను.
ఓ నల్లాను ఒరేసే తల్లి తరి దేవి ఆవుల పాలు పిండను.
నల్లానా వరేసే తల్లి తరదేవి అన్నోరు యావుల పాలు పిండెనా.
పచ్చాను ఒరేసే తల్లి తరి దేవి
ఆహా.
పదొన్ను రావుల పాలు పిండను.
పచ్చానా వరేసే తల్లి తరదేవి పదన్నూరవుల పాలు పిండెనా.
పిండిన పాలన్నీ తల్లి తరి దేవి
ఆహా.
పాండవులు గెత్తాను తల్లి తరి దేవి.
నేనా పాలన్నే తల్లి తరదేవి బండవల కెత్తాను తల్లి తరదేవి.
తొలికోడే గుయ్యంగా తల్లి తరి దేవి.
అమ్మా.
తొలియంచో పట్టాను తల్లి తరి దేవి.
తొలికోడే గుయ్యంగా తల్లి తరదేవి తొలి ఎందో పట్టాను తల్లి తరదేవి.
తొలికోడే గుయ్యంగా తల్లి తరి దేవి.
ఆహా.
తొలియంచో పట్టాను తల్లి తరి దేవి.
మలగోడే గుయ్యంగా తల్లి తరదేవి మళ్ళీ ఎందో పట్టాను తల్లి తరదేవి.
కాగినే పాలు తల్లి తరి దేవి.
ఆహా.
కర్పూర వాలంబ తల్లి తరి దేవి.
కాగేనా పాలన్నే తల్లి తరదేవి కర్పూర వాలమ్మ తల్లి తరదేవి.
ఎర్రాను ఒర్రేసే తల్లి తరి దేవి. ఏనో రావుల పాలు తల్లి తరి దేవి.
రానా వర్రేసే తల్లి తరదేవి ఏనోరో యవుల పాలు పిండెను.
గొల్ల గొల్లమని జన్మించిన గొల్ల బాబని. ఓ దాదులారా, నీ పేరేమిటి? ఏం పేరు? నీ మొగుడి పేరమ్మా? దీని మొగుడి పేరు? నీ పెట్టుకున్నావాడా?
చెంగయ్య
సంగడా.
నాకు దాడు.
ఏ
నేను పెట్టుకున్నవాడి పేరు గిరిగేల సంగయ్య.
ఏం పెట్టుకున్నావాడా?
ఆయమ పెట్టుకున్నవాడు సాంబాయ పొలం సంగయ్య. పిల్లవాడు చూడు ఎర్రంగా ఉన్నాడు.
అమ్మా సరే కానీ మీ పూట,
మా పూట ఒంటి పూట,
మీ భారము, మిమ్మల్ని నమ్మితే
ఎత్తుభారం, నాలుగు దావలు.
భలే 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 ఉందా మీ కథ.
అంతేనమ్మా.
అమ్మా ఓ దాదులారా, ఇప్పుడు నీకు మీతో నాకు పని పడింది.
ఓ ఏమమ్మా? ఏమమ్మా?
ఏమి లేదమ్మా, ఇప్పుడు మీరు నాకు అవసరం కావాలి.
సరే.
మిమ్మల్ని నమ్మితే నాలుగు దారులు అంటున్నారే.
నాలుగు దావలు.
అమ్మా నేను ఎవరో నీకు తెలుసా?
ఓ కాదమ్మా, నువ్వెవరు మాకాడ తెలుసా? మా పేర్లు అడిగితే, మా ఇంట్లో వాళ్ళ పేర్లు, మా బయట వాళ్ళ పేర్లు, మేము పెట్టుకున్న వాళ్ళ పేర్లు అందరూ అడిగితే, ఇప్పుడు నువ్వు కూడా నేను తెలుసమ్మా అంటే మాకాడ తెలుసు నీకు.
అమ్మా
నీ పేరు, నీ ఊరు, నువ్వెవరు?
మాది ఉత్తరాది దేశం, మాది గంధావళి పట్టం.
ఓహో,
నా పేరు గొల్లబాము అంటారు.
గొల్లబామని ఆమె ఏడాంపని ఆడే అన్న
గొల్ల గొలమన జన్మించానా,
జన్మించానా
గొల్ల గొలమన జన్మించిన గొల్ల బామన నేనే.
కొల్లబాబనేనా
కాదమ్మా. గొల్లబామ, గొల్లబామ అంటే ఆడ చెట్లలో అడవిలో ఉంటుంది. ఏడాంపని నీకు?
చెట్టల్లో అడవుల్లో ఉండే గొల్లబామ కాదు నేనా, గొల్ల గొలమన జన్మించిన గొల్ల బామను నేను.
ఇంకెవరమ్మా? ఓహో, నువ్వు గొల్లోలు పెట్టావు నువ్వా?
యాదవులం యాదవులం
ఆహా, అంత ఎదవు నువ్వా?
యాదవులం కాదు యాదవులవేనా సొంతముండ.
అమ్మో, నువ్వు యాదవరాజులో నువ్వురా? అబ్బా.
అమ్మా నా పేరు గొల్లబాము.
నా పేరు దర్ర బొక్క.
అమ్మా నాకేడు మంది బిడ్డలమ్మా,
ఓ బిడ్డలమ్మా,
నేను బిడ్డలనే సాగులేక.
నాకు 7 మంది బిడ్డలమ్మా, నేను బిడ్డలనే సాగలేక.
అమ్మా సన్న పాండవ ఎత్తుకోని గొల్ల వేషమా దాచుకోని.
ఓ
దాచుకోనా అమ్మా నేను బిడ్డలను సాకలేక.
నేను బిడ్డల సాకలేక సల్లపాన వెతుకునే గొల్ల వేషం దాచుకునే ఈ సల్ల నమ్మి నా బిడ్డల పోషింపుకోవాలా. నా భరత ముసలవాడు
ఆహా
ఆ కొన్న పుందేకమ్మ.
ముసలవాడు అమ్మా లేకనమ్మా.
నా భర్త ముసలవాడు ఆ గుండెల పాన కన్నం ఎవరు పెట్టారు, దా గుండెల పాన పాలు ద్రాహం ఎవరిచ్చారు, ముసవాళ్ళు వాడుతున్నారు.
ముసలోడు.
నా బిడ్డలకి కూడా అన్నం పెట్టారు. వద్దపోయే అయ్యాళాయా
ఆహా
పదరమ్మ దాదులారా,
అమ్మా పదరమ్మా పదరమ్మా.
ఓ
మీకు దండం పెడతా.
నీకు కూడా దండం పెడతా, నీ కొరముంటూ దండం పెడతానమ్మా.
పొద్దుపోయే ఆడైపోతున్నదమ్మా, నా బిడ్డలు పోషింపుకోవాలా, బయలుదేద్దామమ్మా.
ఇంత తక్కువ చెప్పాక బయలుదేద్దామమ్మా. నీ పేరు చెప్పినావు, నీ మొగుడు పేరు చెప్పినావు, ఇంకొక ఆయన పేరు చెప్పలేదు నువ్వా?
ఆయన నాకు లేడులే,
ఏడ పోయేది లంచ్ కూడా పెట్టుకోలే నువ్వా?
నేను ఎరగను.
ఏమే నీకు ఎలా పెట్టుకోలేవా?
పతివ్రత కదా.
నేను ఉత్తమ ఇల్లాలుని,
ఇల్లావనా లేడా
నేను సత్యమా పతివ్రతని.
ఉత్తమా నేను సత్యమా పతివ్రతనా.
నీకు లేరంటే వాగలేరంటే అదే కదా ఉంటుంది చెప్పడం లేని.
అమ్మా నేను ఉత్తమ వెళ్ళాలని.
ఊరికే నేను ఉత్తమ వెళ్ళాలి, నేను కొత్తమ వెళ్ళాలి అని చెప్పాక నువ్వు. అప్పుడు మేమంతా ఈడ్చిపెట్టేస్తున్నావా? నువ్వు ఒక్కడే ఉత్తమ వెళ్ళాలివే, నువ్వు రేత్రే పోతావో మేము పువ్వులు కూడా పోతున్నావు నేను చెప్పేదా?
ఇట్లా తెగిపోయినాడు ఉండేదంటే దేశం ఎట్టుండేదా?
యాదంటే మా చెప్పేదా లవ్ మోహందనా?
నిన్ను అనలే.
అవునులే చూడతా యా చూడమంటావా?
ఓ అమ్మా, ఓ దాదులారా, ఇకనంత దూరమమ్మా,
ఓ ఓ దూరమ్మా
ఈ మధ్యవాడు పడ్డామమ్మా.
ఎగనంత దూరమ్మా ఏమంటే వాడే పడ్డామమ్మా.
ఏమంటే వాడే పట్టణమా.
నీళ్ళకి నీకు.
అమ్మా, ఇక్కడ ఎంత దూరం ఉండాలి?
ఆహా, ఇంకా నాజ్యాలు కొడుతున్నాయి.
నడిచి నడిచే పాదములో నా జాలు నాటుతున్నాయి.
అమ్మా,
గొల్ల గొలమన జన్మించిన నేను గొల్లబామన నేను
గొల్లబామని నేను.
సల్లాలమే గొల్లవారము
ఆహా.
గోపాలగే సలమలేల జరుగులిడోరా.
సల్లాల మేగుల్ల వారమో ఓ పాలకృష్ణ సరమలి చిరగలవరా.
సల్లాలమే గొల్లవారము గోపాలగే సలమలేల జరుగులిడోరా.
సల్లాల మేగుల్ల వారమో ఓ పాలకృష్ణ సరమలి చిరగలవరా.
సలమలేల చిన్ని గిడ చాలు చాలు వెళ్ళి పోరా.
సరమలేల చిన్ని కృష్ణ సాల సాల వెళ్ళే పోరా.
సలమలేల చిన్ని గిడ చాలు చాలు వెళ్ళి పోరా.
సరమలేల చిన్ని కృష్ణ సాల సాల వెళ్ళే పోరా.